Hi guys, welcome to our channel. మేమైతే కార్తీక మాసం కాబట్టి జోగులాంబ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. అలంపూర్ జోగులాంబ టెంపుల్ టెంపుల్ అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ మా కాలనీ వాసులు అందరు ఉన్నారు, మా ఫ్యామిలీ పక్కన ఆంటీ వాళ్ళు. వెళ్ళేటప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసాం డీజే సాంగ్స్తో. నేను మా వదిన డాన్సులు చేసాం. ట్రెండ్ సెట్ చేద్దామని చెప్పి కూర్చొని మరి బతుకమ్మ వేసాం. సాంగ్స్ కూడా బాగా పాడుకున్నాం. ఒకసారి మీరు కూడా వినండి. ఫైనల్గా జోగులాంబ టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం. చాలా బాగా అనిపించింది. అక్కడ ఈ తుంగభద్ర నది అంట, అందులో బోటింగ్ చేయాలనిపించింది. సో అందరం వెళ్ళిపోయాం. కొందరికి వాటర్ చూస్తే భయం అయ్యి వాళ్ళు బోటింగ్ చేయడానికి రాలేకపోయారు. బట్ మేము ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి వెళ్ళిపోయాం.
మొత్తం లైన్ కూర్చోండి, కాళ్ళు అక్కడ వేసుకోండి, బయటికి కాళ్ళు వేసుకోండి.
చిన్నపిల్లలకి అమౌంట్ తీసుకోలేదు, ఓన్లీ అడల్ట్స్కి మాత్రమే తీసుకున్నారు. ఎంజాయ్ చేసాం.
హాయ్ ఫ్రెండ్స్, అల్లంపూర్లో బోట్ బోట్ మీద వెళ్తున్నాం. బోట్ అది పడవ, పడవ ప్రయాణం.
ఫీలింగ్ ఎట్లుంది?
Super super.
మీకు అందరికి గజ గజ అంటుంది కదా. పైకి
వాళ్ళు భయపడుతున్నారు ఫ్రెండ్స్.
ఇలా ఇక్కడిది అక్కడిది ముందు కలర్
ఏంటిది ఏమంటారు అంకుల్? పిల్లల్ని అన్ని వీడియోలు తీస్తున్నావు కదా.
ఫైనల్గా దర్శనానికి అయితే వచ్చేసాం. లైన్లో క్యూ కట్టాం. అక్కడే మాకు సత్యనారాయణ భజన మండలి వారు కనిపించారు.
పాలెంపు కాంతలు పరమాత్మ పౌడమి మొదలుకొని గౌరమ్మ భక్తిని అందు నిలపి గౌరమ్మ.
పాలమూరులో ఉంటారు వాళ్ళు.
శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై దోచెనమ్మ గౌరమ్మ.
చాలా బాగా చేశారు, సాంగ్స్ చాలా బాగా పాడారు. నేను కూడా స్వరం కలిపాను, వినండి.
తొమ్మిది రోజులు నెమ్మనమ్మున బొంగి అమ్మలక్కలు కూడి ఆస్తిలో తమకున్న సొమ్ములు ధరించుగా గౌరమ్మ శోభనం బలి పాడిరి గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై దోచెనమ్మ గౌరమ్మ.
బంగారు పువ్వులు బతుకమ్మయని పేర్చి మంగళమ్మున నిన్ను మధ్యన నిలిపి రంగు గుమ్మడి పువ్వులే గౌరమ్మ రాశిగా నర్పింతురు గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై దోచెనమ్మ గౌరమ్మ.
కట్లాది పువ్వులు కాకర పువ్వులు కలగొట్టు పువ్వులు గన్నేరు పువ్వులు పుట్ల పువ్వులు జల్లుతూ గౌరమ్మ పొగడ పువ్వులు నింపుతూ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై తోచెనమ్మ గౌరమ్మ.
పారిజాతంబులు పైడి తంగడి పూలు గోరెంట పొన్నలు కురువింద మల్లెలు తీరు రుద్రాక్ష పూలు గౌరమ్మ పేరైన మకుమాయులే గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై దోచెనమ్మ గౌరమ్మ.
గౌరమ్మ పన్నీరు అత్తరు పచ్చి గంధంబులు పరిమళంబులు బుక్క బాగై.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు కార్తీక మాసం రోజు ఫుల్ రష్ ఉండే, బట్ మాకు తొందరగా అయిపోయింది. మేమైతే ఆ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు టెంపుల్ ముందు వెలిగించాము. Thanks for watching. Subscribe my YouTube channel.